హలో నమస్తే. ఇప్పుడే శబ్దం మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇందులో ఆది పినిశెట్టి, లక్ష్మీ మీనన్, ఇమ్రాను, లైలా, రెడ్డిస్ కింగ్స్, ఎస్ భాస్కర్, రాజు మీనన్, ఏక ప్రసాద్ ముఖ్య పాత్రలు పోషించగా హరివర్గన్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలేజీలో వరుస ఆత్మహత్యలు, మరణాలు, అదృశ్యాలు జరుగుతూ ఉంటాయి. శృతి అనే స్టూడెంట్స్ అనుమాన పరిస్థితిలో మరణిస్తుంది. వెనుకున్న గుట్టు విప్పడానికి ghost hunter human Vaidyalingam alias Vaidyalingam కాలేజీలోకి అడుగు పెడతాడు. కాలేజీలో లెక్చరర్ అవంతిక లక్ష్మీ మీనన్ ఆమె కదలికలు అనుమానాస్పదంగా ఉంటాయి. వైద్యలింగం పరిశోధనలో డయానా అనగా సిమ్రాన్ ఆమె గురించి ఎమోషనల్ విషయాలు తెలుస్తాయి. కాలేజీలో మరణాలకు గబ్బిలాల శబ్దాలకు సంబంధం ఏమిటి? అవంతిక అనుమానాస్పదంగా బిహేవియర్ ఎందుకు కనిపిస్తుంది? వైద్యలింగం ఇన్వెస్టిగేషన్ లో ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి? కాలేజీలో మరణాలకు కారణం ఏమిటి? కాలేజీలో మెడికల్ సైంటిస్ట్ అనగా లైలాకి ఈ మరణాలకు సంబంధం ఏమన్నా ఉందా? మరణాల వెనుక ఉన్న గుట్టును వైద్యలింగం ఎలా ఇప్పాడు? మరణాలకు కారణమైన వారికి ఎలాంటి శిక్ష పడింది? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే వైశాలి సినిమాతో ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్న దర్శకుడు హరివల్లన్ మరోసారి డిఫరెంట్ కథను పాయింట్ గా రాసుకున్నాడు. స్టోరీ పాయింట్ ని బ్రిల్ ఇమేజ్ టెక్నాలజీ అంశంతో క్లిప్చీగా కథను చెప్పేందుకు ప్రయత్నించాడు. కాకపోతే కథను, కథలోని అంశాలు సరళీకృతం చేసి సాధారణ ఆడియన్స్ కూడా అర్థమయ్యేలా చెప్పటం అలాంటి ప్రయత్నం చేసుంటే మరింత ఎమోషనల్ గా కథ ఆకట్టుకునేది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా గ్లిప్చీగా చెప్పడంతో సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇంటర్వెల్ సీక్వెల్ బాగుంటమే కాకుండా ఆడియన్స్ అయితే థ్రిల్లింగ్ కు గురి చేస్తుంది. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే భావోద్వేగాలుగా పాత్రలు సాగుతూ ఇంట్రెస్టింగ్ అండ్ ఎమోషనల్ గా స్టోరీ నడుస్తుంది. పాత్రలు చూపించిన విధానం, ఆ పాత్రల డిజైన్ బాగుంది. ఆది పినిశెట్టి, సిమ్రాను, లైలా పాత్రలు తీర్చిదిద్దిన తీరు బాగుంది. కాకపోతే సెకండ్ హాఫ్ లో కొంత పార్ట్ సాగదీసినట్లుగా అనిపిస్తుంది. కథ స్వభావం రీత్యా టెక్నాలజీ వాల్యూమ్ తో ఆడియన్స్ ను ఆడియన్స్ ను థ్రిల్లింగ్ చేసే ప్రయత్నం వల్ల అలాంటి లాగు అనిపిస్తుంది. హైలీ టెక్నాలజీ సైంటిఫిక్ జోనర్ ను దర్శకుడు ఇంకాస్త సులభంగా చెప్పుంటే ఇంకా బాగుండేది. నటీనటులు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే గోస్ట్ హంటర్ వైద్యలింగం పాత్రలో ఆది పినిశెట్టి ఒదిగిపోయాడనే చెప్పాలి. స్టైలిష్ లుక్, పాత్రకు సరిపోయినట్లుగా బాడీ లాంగ్వేజ్, కీలక సన్నివేశాల్లో తన హావభావాలను అద్భుతంగా పండించాడు. సినిమాలతో పోలిస్తే ఈ సినిమాలో మరింత మెచ్యూర్ గా కనిపించాడు. ఈ సినిమాని తన భుజాలపై మోసాడనే చెప్పాలి. సిమ్రాన్ మరోసారి భావోద్వేగ పాత్రలో కనిపించారు. తమ పాత్ర చుట్టూ తిరిగే కథను ఆదితో పాటు ఆమె కూడా మోశారు. లైలా క్యారెక్టర్ అయితే స్పెషల్ అట్రాక్షన్, సర్ప్రైజ్ ఎలిమెంట్ తో ఆమె నటించింది. ఆమె పర్ఫార్మెన్స్ చేసిన విధానం ఈ సినిమాకి హైలైట్ గా నిలిచింది. సీరియస్ సన్నివేశాల్లో కూడా కింగ్ తన కామెడీతో గుడ్ ఫీల్ గా మార్చాడు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమా యాక్టర్ల పర్ఫార్మెన్స్ కూడా టెక్నాలజీ అంశాలు డామినేషన్ చేశాయని చెప్పాలి. ఇక ఈ సినిమాలో తమన్ మ్యూజిక్ అయితే ప్రతి సన్నివేశానికి ప్రాణం పోసిందనే చెప్పాలి. అలా అనిపించేలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అందించాడు. కొన్ని సన్నివేశాల్లో అయితే తమన్ అందించిన బీజిఎం అయితే కేక పెట్టించాడనే చెప్పాలి. ఇక సినిమా ఆర్ట్ పనితనం కూడా చాలా బాగుంది. ఇక సినిమాటోగ్రఫీ అయితే బాగుంది. ప్రతి సన్నివేశం హాలీవుడ్ టైప్ లో పిక్చరైజేషన్ చేసిన పనితీరు బాగుంది. ఇక సెవెన్ జీ ఫిలిమ్స్ అందించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. మొత్తానికి హారర్, హ్యూమన్, ఎమోషనల్ అంశాలను కలిపి మెడికల్ మాఫియా బ్యాక్ డ్రాప్ తో రూపొందించిన సూపర్ న్యాచురల్ మూవీ శబ్దం. టెక్నాలజీ బ్రిలియోగన్ కనిపిస్తుంది. కంటెంట్ పరంగా కొంతవరకు వీక్ గా కనిపించిన ఇక హర్రర్ థ్రిల్లర్ సూపర్ న్యాచురల్ సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులకి ఈ సినిమా బాగా నచ్చుతుంది. మొత్తానికి శబ్దం మూవీ వన్ టైం వాచ్ఫుల్. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.